I welcome you all to the world of English language, The Rise, son of Sri Chinna Madappa Garu. Respected sirs, madams, and respected to everyone. As usually నా సెషన్ స్టార్ట్ చేసే ముందు నాకు జీవిత పాఠాలు నేర్పించినటువంటి నా తండ్రి గారిని స్మరించుకుంటూ, నా తండ్రి గారికి పాదాభివందనం తెలియచేసుకుంటూ, అలాగే నా వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్, ఎక్స్క్లూజివ్గా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినటువంటి వారి యొక్క తల్లి తండ్రికి ప్రత్యేకంగా నమస్కరించుకుంటూ I start my today's class. మరి ఈ రోజు క్లాస్లో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే టైప్స్ ఆఫ్ Breakfast. బ్రేక్ఫాస్ట్లో రకరకాల టైప్స్ ఉన్నాయి. టైప్స్ ఆఫ్ Breakfast అంటే అల్పాహారం చేస్తాం కదా మనం సర్వసాధారణంగా, ఏదో ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇలా తినేదాన్ని we can mention it two idlis, ఒక రెండు ఇడ్లీలని, పూరి తిన్నానని, దోశ తిన్నానని, ఇలా Breakfast ఏదో ఒక పేరు పెట్టి చెప్తాం. కానీ బ్రేక్ఫాస్ట్లో రకరకాల బ్రేక్ఫాస్ట్లు మనకున్న ఇంగ్లీష్లో అనేది ఈరోజు క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాం. Really it's a beautiful spoken English class. Spoken ఇంగ్లీష్లో క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి ఈ Breakfast టైప్స్ తెలుసుండాలి. అంటే టైప్స్ ఆఫ్ Breakfast. ఈరోజు మన Breakfast, Breakfast, Breakfast ఇలా అనాలి. బట్ మనం ప్రొనౌన్సియేషన్ పక్కన పెడదాం. మనం Breakfast అంటాం కదా, అలాగే అందాం. నేర్చుకునేటప్పుడు breakfast, types of breakfast, types of breakfast, types of breakfast. ఇది ఎలా వచ్చింది అంటే ఒక 8 అవర్ ఫస్ట్ ఫస్ట్ అని పలకాలంట. Breakfast, types of breakfast. Break means విరామం, ఫస్ట్ అంటే దాదాపు 6, 7, 8 గంటలు విరామం ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా తీసుకునేదాన్ని మనం Breakfast అంటాం. అంటే రాత్రి పూట ఒక 8 గంటలు పడుకొని మధ్యలో 11, 12కో తినాం కదా, అర్లీ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఫ్రెష్గా ఫస్ట్ మనం ఏమైతే తీసుకుంటామో అల్పాహారం, మొట్టమొదటిగా తీసుకునేదాన్ని Breakfast అంటామని మనందరికీ తెలుసు. అంటే types of breakfast. Break means విరామం. ఎన్ని గంటలు? ఒక 6, 7, 8 గంటలు విరామం ఇచ్చిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిగా తీసుకునేదాన్ని Breakfast. అంటే టైప్స్ ఆఫ్ Breakfast అంటే అల్పాహారంలోని రకాలు చూద్దాం. రకాలు చాలా Breakfast ఉన్నాయి. అంటే ఎలాంటి Breakfast ఉన్నాయంటే ఫస్ట్ వన్ రకరకాల Breakfast అన్ని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను చూడండి. For example boiled breakfast. Boiled breakfast. Boiled breakfast means, boiled breakfast means, boiled breakfast అంటే ఏదైనా ఉడకబెట్టినటువంటి వాటిని తినేదాన్ని బాయిల్డ్ Breakfast అంటాం. బాయిల్డ్ Breakfast అంటే ఫర్ ఎగ్జాంపుల్ కోడిగుడ్లు ఉడకబెట్టుకొని కొంతమంది హెల్తీ కోసం, ఆరోగ్యం కోసం పొద్దు పొద్దున్నే కోడిగుడ్లు ఉడకబెట్టుకొని వాటిని కట్ చేసి దాని మీద ఉప్పు కారం చల్లేసి అలా పచ్చసోన తీసి పక్కన పడేసి ఆ వైట్ ఏదైతే ఉంటుందో ఆ తెల్ల దాని మీద ఉప్పు కారం అలా చల్లేసి ఆ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అదే బ్రేక్ఫాస్ట్గా చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉడకబెట్టిన గుడ్లు కానీ, ఉడకబెట్టిన గుడ్లు మాత్రమే బాయిల్డ్ Breakfast సార్ డౌట్ రావచ్చు. అలా కాదు, ఆకుకూరలు ఉడకబెట్టుకొని, వెజిటబుల్స్ ఉడకబెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్స్ కానీ బీట్రూట్ కానీ ఇలాంటి వాటిని ఉడకబెట్టి, లేదా ఆకుకూరలు ఏదైనా ఆకుకూర అది ఏదైనా కానీ ఆకుకూరను ఉడకబెట్టి దాని మీద ఉప్పు కారం చల్లి ప్రొద్దు పొద్దున్నే ఒక అంత ముద్దలాగా చేసుకుని తినేస్తే ఆరోగ్యం కోసం, హెల్తీ కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం ఇలాంటి Breakfast ఏది చేసినా కూడా దాన్ని మనం చెప్పాలి బాయిల్డ్ Breakfast అనాలి. బాయిల్డ్ Breakfast అంటే ఉడకబెట్టిన గుడ్లు, ఆకుకూరలు, వెజిటబుల్స్ అంటే కూరగాయలు, వీటిని ఉడకబెట్టుకొని, కూరగాయలు అంటే దాని మీద ఉడకబెట్టేసి, ఆకుకూర అంటే ఉడకబెట్టి దాని మీద చట్నీ పొడి అలా చల్లేసి తింటారు. ఇంతకు ముందు కాలంలో చూడండి, మనకు మన అవ్వ తాతల కాలంలో పెద్దవాళ్ళు వాళ్ళని అడిగితే చెప్పేవాళ్ళు, అంత ఆకుకూర తెచ్చి దాన్ని ఉడకబెట్టేసి దాని మీద ఉప్పు కారం చల్లేసి అందరికీ ఇంట్లో అందరికీ ఒక్కొక్క అంతంత ఉంట ఉంట ముద్దలు చుట్టి, ఇది పెద్దోడా ఇది నీకురా, చిన్నోడా ఇది నీకురా, అమ్మా చిన్నమ్మా ఇది నీకమ్మా అని అందరికీ ఇలా మన అవ్వ తాతలు వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇంత ఇంత ముద్దలు చేసి ఇచ్చేవాళ్ళు. అంటే అది హెల్తీగా ఆరోగ్యం కోసం. అంటే అలాంటి Breakfast చేస్తే బాయిల్డ్ Breakfast అనాలి. అంటే for example today every day every day every day sentence కూడా ఇస్తాను చూడండి. Every day every day have boiled breakfast. Have a boiled breakfast అంటే ప్రతిరోజు నాది boiled breakfast. Yesterday I had my boiled breakfast. Yesterday I had my boiled breakfast. నాకు నిన్న బాయిల్డ్ Breakfast, అది ఉడికిన గుడ్లు కావచ్చు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకొకటి చెప్తా. Boiled breakfast many times MS Dhoni, Mahendra Singh Dhoni గారు ఉన్నారు కదా, former captain of Indian cricket team. అతను బాయిల్డ్ Breakfast అంటే అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయన Breakfast అంట రోజు 12 గుడ్లు, ఒక 12 ఎగ్స్, ఒక 12 ఎగ్స్ తీసుకొని వీటిని ఉడకబెట్టేసి, రోజు 12 గుడ్లు ఉడకబెట్టి దాంట్లో పచ్చ సొన తీసేసి ఆ వైట్ దాని మీద ఉప్పు కారం చల్లేసి ఒక 12 గుడ్లు తాగేసి ఒక 1 లీటర్, ఒక లీటరు మిల్క్ పచ్చి పాలు తాగేస్తాడంట. అదే ఆయన Breakfast ఎవ్రీడే. ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పిన విషయం ఏంటంటే, every day, every day I have my boiled breakfast, which means 12 eggs, ఒక 12 గుడ్లు ఉడకబెట్టుకొని పచ్చ సోన తీసేసి తెల్లది మాత్రమే తింటాడు, ఉప్పు కారం వేసుకొని తర్వాత 1 లీటర్ పచ్చి పాలు తాగేస్తాడట. It's enough. అంటే బాయిల్డ్ Breakfast అంటే ఉడికినటువంటి Breakfast, ఇది బాయిల్డ్ Breakfast. అలాగే baked breakfast, baked breakfast, baked breakfast అంటే చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటాయి, కానీ ఇవన్నీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కొత్తగా అనిపిస్తాయి, ఇవన్నీ ఇన్ని టైప్స్ ఉన్నాయని మీకు ఈ వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది. అమ్మో ఎన్ని బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయా అని తెలుస్తుంది. ఇవన్నీ రోజు మన జీవితంలో మనం వాడాలి. బాయిల్డ్ Breakfast ఉడికిన గుడ్లు కానీ, వెజిటబుల్స్ కానీ. అలాగే బేక్డ్ Breakfast, బేక్డ్ Breakfast అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పిల్లలు ఒకానొక కాలంలో మనం బ్రేక్ఫాస్ట్గా ముద్దలు, రాగి ముద్దలు, సద్ది అన్నము లేదా ఇలా తినేవాళ్ళం. రైస్ రాత్రిపూట మిగిలిపోయిన రైస్ కానీ, రాగి ముద్దలు కానీ, అన్నం కానీ ఇలా పెట్టేవాళ్ళం. తర్వాత కొంతకాలానికి Breakfast టైప్లో ఇడ్లీ, పూరి, దోశ ఇలాంటివి వచ్చేసాయి. ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు ఏమైపోయారంటే ఈ ఇడ్లీ, పూరి, దోశ ఇవన్నీ తినమంటే తినకుండా ఉన్నారు పిల్లలు. మారాభం చేస్తున్నారు, గారాభం చేస్తున్నారు, అసలు తినడం లేదు, తినకుండా ఉన్నారు. సో వాళ్ళకి ఏమైపోయిందంటే పిల్లాడు తినాలంటే ఒక బ్రెడ్ మీద అలా జామ్ వేసేసి అది కలర్ కలర్గా ఉంటే దాన్ని అలా ఇస్తే దాన్ని అలా బ్రేక్ఫాస్ట్గా చేస్తాడు. అంటే బ్రెడ్ జామ్ కలుపుకొని బ్రెడ్ జామ్ లాంటిది ఏదైనా బ్రేక్ఫాస్ట్గా చేస్తే మనం చెప్పాలి which is called baked breakfast. Baked breakfast అంటే బ్రెడ్ జామ్ లాంటి తినేదాన్ని baked breakfast. In her home, in her home every day, every day she prepares, every day she prepares a baked breakfast, baked breakfast, breakfast. ఇవన్నీ రకరకాల సెంటెన్సెస్ మీకు హ్యాబిచువల్ యాక్షన్స్ క్లాస్లో 2 అవర్స్ క్లాస్ చెప్పాను కదా, దాంట్లో క్లియర్ కట్గా ఓన్లీ 2 అవర్స్ క్లాస్ చెప్పాను, దాంట్లో ఉన్నాయి. In her home, in her home every day she prepares baked breakfast for her children. ఆమె పిల్లల కోసం ఆమె ప్రతిరోజు బేక్డ్ Breakfast చేస్తుంది. Boiled breakfast, baked breakfast. And third one cooked breakfast. చాలా రకాల బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి చూడండి. Cooked breakfast, cooked breakfast, cooked breakfast. Cooked breakfast అంటే వండినటువంటిది. ఇది ఎలా సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతిరోజు I take two idlis, I take two idlis, I take two idlis. ఇక్కడ ఏదైనా ఇడ్లీ కానీ పూరి కానీ దోశ కానీ ఇలా ఏదైనా పెట్టుకోండి, నేమ్ పెట్టుకోండి. అంటే I have my breakfast two idlis, vada, sambar, ఇలా ఏదైనా. I have my breakfast puri, dosa, ఇలా ఏదైనా పెట్టుకోండి. అలా కాకుండా కుక్డ్ Breakfast అని ఎప్పుడు చెప్తామంటే, కుక్డ్ Breakfast అని ఎప్పుడు వాడాలి అంటే, cooked breakfast means for example ఇప్పుడు మనమందరము ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్తాం, లేదా ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్తాం. మనం ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళాం అనుకుందాం, ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్ళాం అనుకుందాం. ఇంట్లో అయితే ఒకే ఐటమ్ ఉంటుంది, ఏదో రోజుకి ఒకటే చేస్తారు. ఇంట్లో నాలుగైదు వంటలు చేయరు కదా బ్రేక్ఫాస్ట్గా. ఎవరింట్లో కూడా పొద్దున్నే Breakfast అంటే ఏదో ఒక ఐటమ్ చేస్తారు. పొంగల్ కావచ్చు, వడ కావచ్చు, దోశ కావచ్చు, పూరి కావచ్చు, బిస్మిల్లాబాద్ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, వడ కావచ్చు, ఏదో ఒక ఐటమే చేస్తాం మన ఇళ్ళలో అయితే. బట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్యామిలీ అంతా బయటకు వెళ్ళాం హోటల్కి, ఒక ఐటమే తింటామా? ఒకటే తినం కదా. అంటే మనకు నచ్చిన చాయిస్ చేసుకుంటాం, మనకు నచ్చిన ఐటమ్ మనం తింటాం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక 5 మంది ఫ్రెండ్స్ వెళ్ళాం, బయటకు హోటల్కి వెళ్ళాం. ఒక్కరు ఒకటి ఆర్డర్ చేస్తారు, ఒక్కరొకటి ఆర్డర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరే ఉన్నారు. ఇప్పుడు మాధవి, రామకృష్ణ, చిన్ని, స్వాతి, నేను, మేము నలుగురు 5 మంది, మనం 5 మంది ఒక రెస్టారెంట్కి వెళ్ళాం, లేదా ఒక హోటల్కి వెళ్ళాం. Breakfast చేద్దామని హోటల్కి వెళ్ళాం. ఇప్పుడు తను ఫర్ ఎగ్జాంపుల్ స్వాతి నువ్వేం ఆర్డర్ చేస్తావమ్మా? పూరి. ఓకే. స్వాతి ఏమి ఆ పూరి, తను పూరి ఆర్డర్ చేస్తుంది. నువ్వు కృష్ణ దోశ, దోశ. సో తను చిన్ని ఇడ్లీ, ఇడ్లీ వడ. ఓకే, ఇడ్లీ వడ. సో అంటే ఒక్కొక్క ఐటమ్ ఆర్డర్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆ పొంగల్ అన్నా. సో ఇలా ఒక్కొక్క ఐటమ్ చేశాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పొంగల్ తింటూ ఉన్నాను, మధ్యలో స్వాతి తింటూ తింటూ పూరి తింటూ తింటూ పొంగల్ కల్లా చూసింది. పొంగల్ బాగుందా సార్ అంది. ఆ బాగుంది నాన్న అన్న. అప్పుడు తను ఏమంటది, సార్ నాకు కూడా ఒక హాఫ్ ప్లేట్ పొంగల్ చెప్పండి అంటే. అంటే ఆవిడ పూరి తింటుంది, ఒక హాఫ్ ప్లేట్ పొంగల్. పక్కన ఇడ్లీ కూడా తింటాను. తన ఫ్రెండ్ ప్లేట్లో చూసింది, ఇడ్లీ బాగుందా అని. ఎస్, నాకు ఒక ఇడ్లీ వడ చెప్పు అని. అంటే మళ్ళీ ఒక ఇడ్లీ వడ తినింది. ఏమనుకోకుండా ఒక ఇడ్లీ వడ తినింది. తర్వాత కృష్ణ ప్లేట్లో చూసింది, దోశ బాగా అలా స్టైల్గా నెయ్యి దోశ వేసాడు.
బాగుంది ఆ దోశ చూడంగానే. సో దోశ కూడా తినాలనిపిస్తుంది. సార్ నాకు కూడా ఒక హాఫ్ దోశ చెప్పండి అంటే ఒక దోశ చెప్పండి, కట్ మేము ఇద్దరు చేసుకుంటాం అంటే మళ్ళీ దోశ కూడా కొంచెం తినింది. అంటే ఒక హోటల్కు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకేసారి 4-5 బ్రేక్ఫాస్ట్లు మనం టేస్ట్ చేస్తే దాన్ని చెప్పాలి have my cooked breakfast. Cooked breakfast అంటే 4 or 5 items ఒకేసారి బ్రేక్ఫాస్ట్గా చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా చెప్పాను, today I have my cooked breakfast అంటే నేను 4-5 ఐటమ్స్ తిన్నాను బ్రేక్ఫాస్ట్ అని మీకు అర్థమైపోవాలి. 4-5 ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్గా తిన్నాను అర్థం అయిపోవాలి. ఒకటే తింటే specific name, I have 2 idlis, 2 puri, 3 dosa, ఇలా మీరు ఏదైనా చెప్పొచ్చు. లేదా స్పెసిఫిక్ నేమ్ కాకుండా 4-5 ఐటమ్లు కలిపి మీరు బ్రేక్ఫాస్ట్గా చేసినప్పుడు చెప్పాల్సి వస్తే ఈ వర్డ్ మనకు తెలియాలి. అప్పుడు చెప్పాలి I have my cooked breakfast. I have my cooked breakfast. She has cooked breakfast అంటే ఆమె 3-4 రకాల ఐటమ్స్ తినింది అని అర్థం. అది ఇడ్లీ, దోశ, పూరి, వడ, పొంగల్, సాంబార్ ఏదైనా కాకుండా 4-5 ఐటమ్లు తింటే అప్పుడు చెప్పాలి cooked breakfast. Boiled breakfast, baked breakfast, cooked breakfast. అలా కాకుండా కొంతమంది పిల్లలు హాస్టల్స్లో అక్కడ ఇక్కడ ఉంటూ సోక్డ్ బ్రేక్ఫాస్ట్ అని ఇంకొక ఐటమ్ అనుకుంది. Soaked breakfast. Soaked breakfast అంటే which means చాలా మంచి పదం. సోక్డ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు హెల్త్ కోసం, ఆరోగ్యం కోసం పొద్దు పొద్దున్నే లేచి జిమ్ చేసి లేదా ఎక్సర్సైజులు చేసి రన్నింగ్, జాగింగ్ ఇలాంటివన్నీ చేసి ఇంత కష్టపడి ఆరోగ్యంగా ఉండడం కోసం ఆయిల్ ఫుడ్ తీసుకోకుండా దోశ, ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటి ఆయిల్ ఫుడ్ ఏమీ తినకుండా పొద్దు పొద్దున్నే హెల్తీ కోసం ఈ బాయిల్డ్ బ్రేక్ఫాస్ట్ లాగా సోక్డ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తుంది. సోక్డ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఈ హాస్టల్స్లో ఉండి చాలామంది పిల్లలు చూడండి, రాత్రిపూట గుప్పెడు గింజలు నానబెట్టుకుంటారు. హాస్టల్లో ఉన్న వాళ్ళు కదా, ఎవరైనా కానీ హెల్తీగా ఎవరైనా చేస్తారు, పిల్లలే కాదు అందరూ పెద్దవాళ్ళు కూడా చేస్తారు. గుప్పెడు గింజలు నానబెట్టుకొని పొద్దున్నే అవి మొలకెత్తంగానే వాటిని బ్రేక్ఫాస్ట్గా ఒక అన్ని తినేస్తారు. అంటే మొలకెత్తినటువంటి గింజల్ని బ్రేక్ఫాస్ట్గా చేసి ఒక గ్లాస్ జ్యూస్ తాగేస్తారు, మళ్ళీ ఏమీ తీసుకోరు. లేదా ఒక గ్లాస్ రాగి జావ తాగేస్తారు, ఇంకేమీ తీసుకోరు. అంటే మొలకెత్తినటువంటి గింజల్ని బ్రేక్ఫాస్ట్గా చేస్తే మనం చెప్పాలి సోక్డ్ బ్రేక్ఫాస్ట్. మొలకెత్తినటువంటి గింజల్ని బ్రేక్ఫాస్ట్గా చేస్తే soaked breakfast. Boiled breakfast, baked breakfast, cooked breakfast, soaked breakfast, And one more beautiful word, ఇంకొకటి కూడా మనకుంది, which is called dogs breakfast. ఇదేంది సార్ dogs breakfast అని కొత్త కొత్తగా చెప్తున్నారు? ఉన్నాయా ఇవి? ఉన్నాయి ఇవి. Dogs breakfast. Dogs breakfast అంటే కుక్కలు తినేది అని కాదు. మీకు కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటాయి, ఉన్నాయా అని. Yes, 100%, 200% all these words are in our dictionary. మన డిక్షనరీలో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. Dogs breakfast. Dogs breakfast అంటే కుక్కలు తినేది అని కాదు. Dogs breakfast means tasteless food. Tasteless food. For example, మన ఇంట్లో అనుకోండి, మన అమ్మ ఏదైనా టేస్ట్గా చేయకపోతే దాన్ని తినం, పడేస్తాం, నాకు వద్దమ్మా అంటాం. Dogs breakfast అంటే టేస్ట్లెస్ ఫుడ్, అంటే రుచి పచి లేనటువంటిది, నాలుకకు టేస్ట్ దొరకనటువంటిది, టేస్ట్లెస్ ఫుడ్, రుచి పచి లేనటువంటి దాన్ని బ్రేక్ఫాస్ట్గా మనం చేస్తే మనం చెప్పాలి, I have my dog's breakfast today in the morning. I have my dog's breakfast అంటే టేస్ట్లెస్ ఫుడ్ తిన్నావు అని. టేస్ట్లెస్ బ్రేక్ఫాస్ట్, అసలు నాలుక రుచి పచి ఉండదు. మరి ఇది ఎక్కడ దొరుకుతుంది సార్ అంటే, చాలామంది చూడండి పిల్లలు హాస్టల్స్లో ఉంటారు. హాస్టల్స్లో ఉన్నప్పుడు మన ఇంట్లో బాగా టేస్టీగా తింటాం, మన హాస్టల్లో ఉంటాం, ఎత్తుకొస్తారు, ఇడ్లీ పెడతారు. ఇడ్లీ పెట్టంగా దాని మీద చట్నీ పోస్తారు. చట్నీ పోయంగానే గంగా యమున సరస్వతి పోయినట్లు ఆ ప్లేట్లో అలా వెళ్ళిపోతుంది చట్నీ. అంటే ఇలా ఇడ్లీ తీసి ఇట్లా అద్దుకుందాం, నోట్లో పెట్టుకుందాం అంటే ఉండదు అది. అలా గంగా యమున సరస్వతి పోయినట్లు వెళ్ళిపోతుంది ప్లేట్లో చట్నీ. అంటే నీళ్ళ చట్నీ పోస్తారనుకుందాం, అది టేస్ట్ రాదు. పోనీ పడేద్దామా అంటే ఆల్రెడీ హాస్టల్ ఫీజు కట్టుంటారు, హాస్టల్లో ఉంటారు, పడే బుద్ధి కాదు, కంపల్సరీ తినాలి. మళ్ళీ బయటకు వెళ్ళి ఒక 100 రూపాయలు బ్రేక్ఫాస్ట్ పెట్టాలంటే బాధ అవుతుంది. ఎలాగోలాగా టేస్ట్ లేకున్నా కూడా తినాలా, తప్పదు. Situation had demanded, situation demand చేస్తుంది, హ్యాడ్ టు డిమాండ్. కాబట్టి తప్పనిసరిగా తినాల్సిన పరిస్థితి. కాబట్టి టేస్ట్లెస్ ఫుడ్ అయినా కూడా తింటారు. మనం ఒక్కొక్కసారి ఇంకా ప్రయాణం చేస్తుంటాం చూడండి, ఎక్కడైనా ట్రైన్లో వెళ్తూ ఉన్నప్పుడు ఒక దగ్గర ఆగుతుంది, ఆ టైంలో ఎక్కడ ఏమి దొరకదు, ఒక పార్సల్ తీసుకుంటాం ట్రైన్లో, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఓపెన్ చేస్తాం తిందామని, అలా నోట్లో పెట్టకపోగానే తినబుద్ధి కాదు, చల్లగా అయిపోయి ఉంటుంది. పోంటే పడేద్దామంటే ఆకలేస్తా ఉంటుంది, పడేద్దామంటే మళ్ళీ మనకి ఎక్కడ దొరకదు, తప్పదు, ఇంక తినాలా. లేదా ఎలా నువ్వు వెళ్తూ ఉన్నావు రోడ్లో, ఆన్ the way వెళ్తూ ఉన్నావు, రోడ్ సైడ్ కార్ ఆపావు, ఏదో తిందామని ఆపావు, ఏదో ఆర్డర్ చేసావు, ఇడ్లీనో దోశ ఏదో చెప్పావు, ఇడ్లీ చెప్పావు, 4 ఇడ్లీ వేసి ఇచ్చారు, ప్లేట్లో పెట్టుకున్నావు, తిందామని నోట్లో పెట్టుకుంటే పుల్లగా ఉంది ఇడ్లీ.
పడేద్దామంటే మళ్ళీ ఎక్కడ దొరుకుతుందో టైం ఉండదు, పడే బుద్ధి కాదు, తినాలి అంటే టేస్ట్లెస్ ఫుడ్ మీరు ఎక్కడ తిన్నా కూడా we can say it's a beautiful word in English language which is called dogs breakfast. Dogs breakfast అంటే కుక్కలు తినేది అని కాదు, tasteless food, tasteless food, dogs breakfast. మనకి ఇంకొక బ్రేక్ఫాస్ట్ కూడా ఉందండి, cats breakfast. Cats breakfast ఇదేది సార్ అని కొత్త కొత్త చెప్తున్నారు మీకు డౌట్ రావచ్చు. ఉన్నాయి ఇవన్నీ. Cats breakfast. Cats breakfast అంటే పిల్లలు తినేది అని కాదు. క్యాట్స్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇది మన ఇళ్ళలో చాలా మంది మన పిల్లల దగ్గర మనం చూస్తూ ఉంటాం. క్యాట్స్ బ్రేక్ఫాస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మనకు అమ్మ ఉప్మా చేసింది అనుకుందాం. మన అమ్మ బాగా టేస్టీగా ఉండాలని ఉప్మాలో అన్నీ వేస్తుంది, జీడిపప్పు వేస్తుంది, క్యారెట్, ఉర్లగడ్డ, అన్నీ మొత్తం వెజిటబుల్స్ అన్నీ దాంట్లో వేసి బాగా ఉప్మా చేస్తుంది. ఆ ఉప్మా అంత పెడుతుంది ప్లేట్లో. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చూసుకోండి, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ ఉప్మాలో అవన్నీ పక్కన తోసేస్తారు. కరివేపాకు పక్కన తీసేస్తారు, కొత్తిమీర అలా పక్కన తీసేస్తారు, ఆ ఉర్లగడ్డ వస్తే దాన్ని పక్కన తీసేస్తారు, ఆ బీట్రూట్ వస్తే దాన్ని పక్కన తీసేస్తారు. అలా ఏదొచ్చినా కూడా అన్ని సైడ్ చేస్తారు. అంటే వెజిటబుల్స్ అన్ని సైడ్ చేసి అక్కడ పక్కన చేసేసి ఆ మొత్తం అది మాత్రమే తింటారు. అలా అంటే ప్లేట్లో నీట్గా తినరు, ప్లేట్లో అక్కడక్కడ చిందర చిందరగా అంతా ఉంటుంది, పూర్తిగా తినరు. మన పెద్దవాళ్ళు తీసుకోండి, ప్లేట్లో ఏది కూడా వదిలిపెట్టకుండా నీట్గా తినేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ప్లేట్లో అక్కడక్కడ అంతా వదిలేస్తున్నాం. పెళ్ళిళ్ళకి వెళ్తారు చూడండి, అన్ని ఐటమ్స్ పెట్టించుకుంటారు, అన్నీ పెట్టించుకుంటారు. బ్రేక్ఫాస్ట్ పెళ్ళిళ్ళకి వెళ్తారు, బఫెస్ట్ ఏదో పెట్టుంటారు, వెళ్తారు, అసలు తినరండి, అన్ని ఐటమ్స్ తినరు, అన్నీ పెట్టించుకుంటారు, అన్నీ కొంచెం కొంచెం అలా, అది కొంచెం, అది కొంచెం, అది కొంచెం అలా తింటారు, మిగిలినంతా పడేస్తారు. అంటే అలా ప్లేట్లో ఎక్కువగా వృధా చేసి కొద్ది కొద్దిగా తిని కొంచెం కొంచెం టేస్ట్ చేసి మిగిలింది పడేస్తారు చూసారా, దాన్ని చెప్పాలి క్యాట్స్ బ్రేక్ఫాస్ట్. ఇంకా చాలా ఉన్నాయి breakfast: baked breakfast, boiled breakfast, cooked breakfast, soaked breakfast, dogs breakfast, cats breakfast, చాలా ఉన్నాయి breakfast. And one more thing which is called a power breakfast. Power breakfast, power breakfast, power breakfast means power breakfast కూడా ఉంది మనకు. పవర్ బ్రేక్ఫాస్ట్ అంటే పని చేస్తూ చేస్తూ తినేదాన్ని మనం పవర్ బ్రేక్ఫాస్ట్ అంటాం. ఇదేలా సార్ మీకు డౌట్ రావచ్చు, అందరూ చేస్తారండి ఇది. పవర్ బ్రేక్ఫాస్ట్ అంటే పని చేస్తూ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తే పవర్ బ్రేక్ఫాస్ట్. పవర్ బ్రేక్ఫాస్ట్ పని చేస్తూ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తే పవర్ బ్రేక్ఫాస్ట్ అనాలి. పవర్ బ్రేక్ఫాస్ట్ పని చేస్తూ ఎలా సార్? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో చాలామంది చూడండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ముందర పెట్టుకుంటారు. వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ అమ్మ కానీ ఎవరో ఒకరు ఇంట్లో ప్లేట్లో ఏదో ఒకటి తీసుకొచ్చి అక్కడ పెడతారు బ్రేక్ఫాస్ట్గా. ఒక పక్కన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు, ఒక పక్కన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అలా స్పూన్ తీసుకుని ఒక స్పూన్ తింటాడు, మళ్ళీ మెయిల్ స్టార్ట్ చేస్తాడు, మళ్ళీ టైపింగ్ స్టార్ట్ చేస్తాడు, మళ్ళీ ఒక స్పూన్ తింటాడు, మళ్ళీ టైపింగ్ స్టార్ట్ చేస్తాడు. అంటే పని చేస్తూ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తే we can say power breakfast. Boiled breakfast, baked breakfast, soaked breakfast, cooked breakfast, dogs breakfast, cats breakfast and power breakfast. Power breakfast means పని చేస్తూ చేస్తూ ఏదైనా బ్రేక్ఫాస్ట్గా తింటే we can say power breakfast. పని చేస్తూ చేస్తూ అంత వర్క్ చేసే వాళ్ళే కాదు, ఇంట్లో ఇల్లాలు చూడండి, ఇంట్లో ఇల్లాలు పాపం టైం ఉండదు దానికి. వాళ్ళ ఆయనకి బ్రేక్ఫాస్ట్ చేయాలా, ఆమె బ్రేక్ఫాస్ట్ చేసుకొని బాక్స్ కట్టుకోవాలా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి బాక్స్ కట్టాలా, వాళ్ళని పంపించాలా, వాళ్ళ ఆయన్ని పంపించాలా, మళ్ళీ ఈమె బ్రేక్ఫాస్ట్ బాక్స్ కట్టుకుని ఆఫీస్కి వెళ్ళాలా, లేదంటే ఇంటి పని చేసుకోవాలా. అంటే ఇంటి ఇల్లాలకు తినడానికి టైం లేకుండా ఒక సందర్భంలో కూడా కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెనం మీద ఒక దోశ వేసింది, ఇలా ఒక దోశ వేసింది, మళ్ళీ ఈ పెనం మీద ఇంకొక దోశ వేసింది. ఈ దోశ ఖాళీలో తిప్పేయంగానే ఈ దోశలో తిప్పేస్తుంది. ఈ దోశ తీసుకెళ్ళి ప్లేట్లో తీసుకెళ్ళి వాళ్ళ ఆయనకో, వాళ్ళ అత్తగారికో, వాళ్ళ మామగారికో, వాళ్ళ బిడ్డలకో ఎవరికో ఒకరికి వండిస్తుంది. మళ్ళీ వస్తుంది, ఇంకా ఈ దోశ మీద ఒక దోశ వేస్తుంది, ఈ దోశ తీసేసి దాన్ని ప్లేట్లోకి వేసుకుంటుంది, దీని మీద కూడా ఒక దోశ వేస్తుంది. అంటే ఇవి రెండు కొంచెం కాలే లోపల ఈమె కూడా పక్కన చట్నీనో ఏదో వేసుకొని ఆ దోశ తింటది. అంటే పని చేస్తూ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, దాన్ని పవర్ బ్రేక్ఫాస్ట్ అంటాం. బాయిల్డ్ బ్రేక్ఫాస్ట్, బేక్డ్ బ్రేక్ఫాస్ట్, ఇలా రకరకాల బ్రేక్ఫాస్ట్లో పవర్ బ్రేక్ఫాస్ట్, పని చేస్తూ చేస్తూ చేసేదాన్ని పవర్ బ్రేక్ఫాస్ట్ అంటాం. ఇంకా చాలా రకాలు ఉన్నాయి power breakfast. And left over rice breakfast, left over rice, left over rice or left over breakfast, left over breakfast, left over breakfast, power rice, ఇట్లా left over breakfast, left over breakfast, left over rice అంటే ఇది కూడా మంచి పదం. లెఫ్ట్ ఓవర్ రైస్ అంటే మనం చాలా సందర్భాల్లో చూడండి, రాత్రిపూట అన్నం మిగిలిపోతుంది, స్టోర్డ్ రైస్ అంటాం, స్టోర్డ్ బ్రేక్ఫాస్ట్ అంటాం. అంటే left over rice, left over breakfast అంటే రాత్రిపూట అన్నం మిగిలిపోతే, మన ఇళ్లలో చాలా మంది చాలా కాలం క్రితము అన్నం మిగిలిపోతే పడేసేవాళ్ళు కాదు.
అన్నం అలాగే తీసిపెట్టి ఒక ఉట్టి లాంటిది కట్టి దాని మీద పెట్టి పొద్దున్నే దాన్ని తీసుకొని ఒక పెరుగన్నం, అంటే పెరుగన్నం చేసి బాగా దానికి తిరగబాత వేసి పెరుగన్నంగా బ్రేక్ఫాస్ట్గా పెట్టేవాళ్ళు. లేదా దాన్ని చిత్రాన్నం చేసి లెమన్ రైస్ చేసి అదే బ్రేక్ఫాస్ట్గా పెట్టేవాళ్ళు. అంటే రాత్రిపూట మిగిలిపోయినటువంటి అన్నాన్ని మనం పడేయకుండా దాన్ని అలాగే తీసిపెట్టి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా చేసి కొంచెం పెట్టేవాళ్ళు. లెమన్ రైస్ కానీ కర్డ్ రైస్ కానీ అలా చేసి బ్రేక్ఫాస్ట్గా పెట్టేవాళ్ళు. అలాంటి బ్రేక్ఫాస్ట్ మనం ఎప్పుడైనా తింటే మనం చెప్పాలి left over rice or left over breakfast or stored breakfast. ఇంకా రకరకాల బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయండి. Stored breakfast, stored breakfast or stored rice. ఇంకా చాలా బ్రేక్ఫాస్ట్ ఉన్నాయండి. Boiled breakfast, baked breakfast, soaked breakfast, power breakfast, dogs breakfast, cats breakfast, stored breakfast, stored rice, అలాగే left over breakfast, left over breakfast, left over rice. ఇలా మనకు బ్రేక్ఫాస్ట్లో రకాలు చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఊరికే బేక్డ్ బ్రేక్ఫాస్ట్ అనే పదం ఉందని కాదు, నేను చెప్పిన విధంగా దాన్ని అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇలా కథ రూపంలో మనం గుర్తుపెట్టుకుంటే లైఫ్ లాంగ్ మనకు ఉంటాయి, గుర్తుంటాయి. ఈ బ్రేక్ఫాస్ట్ టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ కేవలం 2 అవర్స్ క్లాస్ అండి. ఈ 2 అవర్స్ క్లాస్ మీకు నేను ఆన్లైన్ క్లాసెస్లో అందిస్తూ ఉన్నాను. ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ మనకు జాయిన్ అయినటువంటి పిల్లలకి ఈ 2 అవర్స్ యొక్క వీడియో కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. HD quality video మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ నేను కొన్నే చెప్పాను ఇక్కడ, ఇంకా చాలా రకాల బ్రేక్ఫాస్ట్లు మనకు ఉన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలన్నా, దానికి సంబంధించినటువంటి మన యొక్క బుక్స్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా అన్నీ క్లియర్గా మన బుక్స్లో పెట్టాను. లేదు 2 అవర్స్ వీడియో ఒక్కటి చూస్తే చాలు, కథల రూపంలో అన్నీ వర్ణించాను. నా వీడియోస్ లెంత్గా ఉంటాయి, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఓపికగా చూస్తే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. స్కిప్ చేసి చాలా ఉంది, చాలా ఎక్కువ ఉంది అనుకుంటే మనకు ఇంగ్లీష్ రాదు. కొద్దిగా టైం పెట్టుకొని టైంని మనం స్పెండ్ చేసి అవన్నీ నోట్స్లో రాసుకొని, ఇవన్నీ నోట్స్లో రాసుకోండి. అలాగే మన పీడిఎఫ్ ఓపెన్ చేసుకోండి, 2 అవర్స్ వీడియో చూడండి. అలాగే మన బుక్ ఓపెన్ చేసుకుని, all in one book open చేసుకొని హ్యాబిచువల్ యాక్షన్స్ దగ్గర నేను క్లియర్గా చెప్పినటువంటి అన్ని బ్రేక్ఫాస్ట్లు ఒకసారి చూడండి. క్లియర్ అంతే. ఇంకా బ్రేక్ఫాస్ట్లో రకాలన్నీ కూడా మనకు తెలిసిపోయినట్లే. ఇక్కడ మీకు నేను కొన్నే చెప్పాను, ఇంకా దాదాపు 32 బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి. అవన్నీ కూడా సమ్ అదర్ టైం మంచి మరొక క్లాస్లో మరొక్కసారి ఇంకొకసారి ఎప్పుడైనా, ఎందుకంటే ఎక్కువ నేను ఒకే వీడియోలో చెప్పాను అనుకోండి లెంత్గా ఉంటే చూడరు. యూట్యూబ్లో మనకు షార్ట్స్ కావాలా, చిన్నగా ఉండాలా, కొద్దిగా ఉండాలా, లెంత్ ఉండకూడదు. బట్ సబ్జెక్ట్ కావాలంటే కష్టం.
కాబట్టి నేను అన్నీ చెప్తే లెంత్ వీడియో అయిపోతుందని ఆపేస్తున్నాను. మీకు 2 అవర్స్ ఉంది, ఒక్క క్లాస్ మాత్రం 2 అవర్స్ ఉంది, అది కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. If you want such type of material, books, online class, offline classes, you can always contact me 8099932320. ఈ నంబర్ కాల్ చేయండి. Feel free to contact us. Will get wonderful information from my side. And thank you so much for giving this good opportunity. We'll meet again next class. Have a nice time to all. Bye bye and Jai Hind.